మొదలైంది దీని మీద. ఆ విమర్శ మొదలైన తర్వాత ఇది పబ్లిక్ దృష్టిని ఆకట్టుకుంది. దాని మీద ఒక చర్చ జరుగుతోంది. నిజానికి ఆవిడ అన్న మాటలో తప్పేమీ లేదు. ఎందుకంటే పిల్లలు పెరుగుతున్నటువంటి క్రమంలో వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకి ఏర్పడతాయి ఖచ్చితంగా. అంటే మన్నించే నేర్చుకుంటూ ఉంటారు వాళ్ళు.
అంటే అడల్సెంట్ ఏజ్లో సహజంగా మీరు అన్నట్టు అభిప్రాయాలు ఏర్పడటం నెమ్మది నెమ్మదిగా.
లేదు, చాలా ఎర్లీగానే ఏర్పడతాయండి, అవి గమనించరు ఎవరు. అంటే వాళ్ళు పెరుగుతున్న క్రమంలో 6వ నెల నుంచి వాళ్ళకి కొంత ప్రపంచం అర్థం అవటం మొదలవుతుంది. మొదలైన క్షణం నుంచి వాళ్ళని ఒక సపరేట్ యూనిట్గానే చూడాల్సి ఉంటుంది. కానీ అలా చూడరు. అలా చూడకుండా
వాళ్ళు ఇంకా పిల్లలే అనే పద్ధతిలో.
ఇంకా పిల్లలే అనే సెన్స్ ఎక్కడి దాకా క్యారీ అయిపోతుందంటే మన సమాజంలో ఇంటరు డిగ్రీకి వచ్చిన పిల్లల మీద కూడా దౌర్జన్యం చేస్తూనే ఉన్నారు కదా తల్లిదండ్రులు. అంటే ఈ ప్రపంచంలో అణచివేతకి గురవుతున్నటువంటి సమూహాల్లో దళితులు, స్త్రీలు వీళ్ళందరూ కాదు, పిల్లల్ని మేజర్గా పట్టించుకోవాలి అని చెప్పి ఒక యునెస్కో నివేదిక ఉంది. అంటే పిల్లలు ఎక్కువ అణచివేతకు గురవుతున్నారు మొత్తం సమాజంలో అని. కాబట్టి ఆ యాంగిల్లో చూస్తే టేక్ it గ్రాంటెడ్గా బుల్డోజ్ చేయటం, వాళ్ళు ఏం చదవాలనుకుంటున్నాము అని చెప్తే నీకేం తెలుసు, నువ్వు మాట్లాడకు, మేము ఈ సబ్జెక్ట్లో నిన్ను జాయిన్ చేయాలనుకుంటున్నాము అని చెప్తున్నటువంటి తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అలాగే ఘర్షణలు అంటే ఒక దశలో వాళ్ళు రివోల్ట్ అయ్యి ఘర్షణకి దిగిన సందర్భాల్లో దాన్ని ఇష్యూగా మార్చి మోరల్ సమస్యగా తీసుకొస్తున్నారు దాన్ని. అంటే తల్లిదండ్రులు ఎదిరించిన పిల్లలు, కన్న తల్లిని ఎదిరించినటువంటి కొడుకు, లేకపోతే పెంచిన ఎంతో ప్రేమగా పెంచిన తండ్రిని ఎదిరించిన కూతురు, ఇలా ప్రొజెక్ట్ అయిపోతుంది బయట తెలియక. వాళ్ళు ఎవరికి వారు విడివిడిగా యూనిట్లుగా ఉన్నారు అనే విషయం తెలియక ప్రతి యూనిట్కి దాని స్పేస్ దానికి ఉంటుంది. పిల్లలే అయినప్పటికీ పిల్లలకి కూడా వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి స్పేస్ వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. వాళ్ళ జీవితానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునే విషయంలో వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉండి తీరాలి. దీన్ని పట్టించుకోకుండా బుల్డోజ్ చేస్తూ పెంపకం పేరుతో. రెండోది, చాలామంది తల్లిదండ్రులకి ఏంటంటే పిల్లల పెంపకానికి సంబంధించినటువంటి ఏ ప్రాథమిక శిక్షణ లేకుండా ఆ పనిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. వాళ్ళకి ఫామ్ అయినటువంటి కొన్ని అభిప్రాయాలతో ఇక దాన్ని నడిపించేస్తారు. ఇది కొన్ని సందర్భాల్లో సత్ఫలితాలను ఇస్తుంది, కొన్ని చాలా ఎక్కువ సందర్భాల్లో దుష్పరిణామాలే చూస్తున్నాం మనం.
సమాజంలో ఇలా పెరిగినటువంటి పిల్లలు ఏమవుతారు? వాళ్ళు రకరకాలుగా మారుతారు.
అదే అంటే ఆవిడ మంచి ఉద్దేశంతో పెట్టుండొచ్చు కానీ ట్రోల్స్
ట్రోల్స్ రాంగ్గా ఉన్నాయండి.
అది ఆవిడ తప్పు.
అంటే ఆవిడ్ని టార్గెట్ చేయటం తప్పు. అంటే దాని నుంచి ఏం ఆలోచించాలి, ఎలా ఆలోచించాలి విషయాన్ని.
అంటే ఆవిడ పోస్ట్ అయితే చాలా పద్ధతిగానే ఉంది, అక్కడేమి అభ్యంతరకరంగా ఏం లేదు.
లేదు, పోస్ట్ ఇబ్బందికరం కాదు, పోస్ట్ ఇబ్బందికరం కాదు, కానీ దాని మీద ఆలోచిస్తున్నటువంటి పద్ధతే బాలేదు. జనాలు దాన్ని రిసీవ్ చేసుకుంటున్నటువంటి పద్ధతి బాలేదు. ఆవిడ చెప్పిన దాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి ఆలోచిస్తే సమాజంలో వికృతమైనటువంటి మనస్తత్వంతో కనిపిస్తున్న చాలామంది వ్యక్తుల జీవితాల్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళ పెంపకాల్లో జరిగినటువంటి అవకతవకలు కనిపిస్తాయి. దాన్ని కరెక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత సమాజానికి. కాబట్టి ఇది సామాజికంగా ఆవిడ మాట్లాడినటువంటి అంశంగా మాత్రమే చూడాలి తప్ప ఆవిడేదో తండ్రికి కూతురికి మధ్య ఏదో అని ఆ పద్ధతిలో ఆవిడ ఏదో వైరం పెట్టింది అన్న టోన్లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయటం అనేది కరెక్ట్ అయితే కాదు.
వైరం పెట్టేట్టు తప్పది. అంటే ఫర్ రాంగ్, అంటే she has been exposed for wrong reasons. అది ఇంకొకటి సార్, ప్రభాస్ ఇంకా ఆయన వరుస సినిమాలు వస్తున్నాయి. అంటే.